విశాఖను ఒక పక్క అభివృద్ధి చేస్తున్న, విశాఖ మీద ఫోకస్ పెడుతున్న కూటమి ప్రభుత్వం మంత్రులకైతే విశాఖ ప్రజల నుంచి సెగ తగలక తప్పట్లేదు ఏదో ఒక రూపంలో. ఎందుకంటే పరిశ్రమలు వస్తున్నంత మాత్రాన, భూములు ఇస్తున్నంత మాత్రాన విశాఖలో ప్రభుత్వ భూములేం భారీగా లేవు. రైతుల నుంచి సేకరించాలి, సేకరించి భూములు ఇవ్వాలి. ఈ నేపథ్యంలోనే తాజాగా కొంతమంది మంత్రులకి, ఎమ్మెల్యేలకు కూడా రైతుల నుంచి సెగ తగులుతుంది. వాళ్ళని కన్వే చేసే ప్రయత్నం తలనొప్పిగా మారుతుందట. హోంమంత్రికి కూడా తాజాగా మొన్న మధ్యన ఈ బల్క్ డ్రగ్ పార్కుకు సంబంధించి దాన్ని స్థానికులైతే వ్యతిరేకిస్తున్నారు. స్టీల్ ప్లాంట్ విషయంలో అయితే పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఆ మెటల్ స్టీల్ ప్లాంట్ ఏదో రాబోతుంది కదా, దాని మీద ఇబ్బంది లేదు. కానీ మత్స్యకారులు మాత్రం ఈ బల్క్ డ్రగ్ పార్క్ వద్దంటున్నారట. ఈ పార్క్ వస్తే కనుక తమకు పూర్తిగా ఉపాధి దెబ్బతింటుంది అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ బల్క్ డ్రగ్ పార్క్ వల్ల సముద్ర జలాలు కలుషితం అవుతాయని, దానివల్ల మత్స్య సంపద పూర్తిగా నాశనం అవుతుంది, తమ జీవితాలే తలకిందులు అవుతాయంటున్నారు. తాజాగా మొన్న హోంమంత్రి ఆ ప్రాంతానికి వచ్చిన నేపథ్యంలో నిరసనలు కూడా వ్యక్తం చేశారు. అక్కడ తమకు పార్క్ వద్దని ముక్తకంఠంతో చెప్పేశారు. ఈ క్రమంలో హోంమంత్రి అనిత గారు వాళ్ళకి కన్వే చేసే ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదు అనేది. అలాగే నేను మాట్లాడతాను బాబు గారితో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక డెసిషన్ తీసుకుంటామని అక్కడి నుంచి హామీ ఇచ్చి అయితే వెళ్ళారు. అలాగే గాజువాక ఎమ్మెల్యే, ప్రస్తుతం ఏపీ టీడీపీ ప్రెసిడెంట్గా ఉన్న పల్లా శ్రీనివాస్ కూడా రెండు విధాలుగా ఇబ్బందులు ఉన్నాయట. ఆయన పరిధిలో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తున్నారని విపక్షాలు గట్టిగానే విమర్శిస్తున్నాయి. అలాంటిది ఏమీ లేదు అని తరచూ చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్కి అతి సమీపంలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ వస్తే ప్రభుత్వ రంగంలో ప్లాంట్ ఉండే ఛాన్స్ లేదు అనేది ప్రజా సంఘాలు, వామపక్షాలు చేస్తున్న విమర్శలతో పల్లా ఇరకాటంలో పడ్డారు. ఆయన కూడా ఈ విషయంలో అటు కార్మికులకు ఇటు ప్రజలకు కూడా నచ్చ చెప్పలేకపోతున్నారు. అలాగే గంటా శ్రీనివాసరావు గారు కూడా ఇదే ఇబ్బంది. అక్కడ భూసేకరణ విషయంలో రైతులకి మొన్న Chandrababu గారి ముందు కూడా రిక్వెస్ట్ పెట్టారు. రైతులకి వాళ్ళకి ఫ్లాట్లు ఇవ్వాలి, కమర్షియల్ ఫ్లాట్లు ఇవ్వాలి, 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలి, ఇవన్నీ దానికి ఆయన అంగీకరించారు అని కూడా. ఏది ఏమైనా అక్కడికి కంపెనీలు రావడం ఒక ఎత్తు అయితే దాన్ని వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నంలో అక్కడ రైతులు నుంచి వస్తున్న వ్యతిరేకతను వాళ్ళకి నచ్చ చెప్పే విషయంలో, ఆ వ్యతిరేకత అరికట్టే విషయంలో మంత్రులకి సెగ అయితే తప్పట్లేదట. మంత్రులకి, ఎమ్మెల్యేలకి దాని నుంచి ఎలా బయటపడతారు అనేది ఇక్కడ కీలకమైన అంశం.